భారత జట్టు టీ20 ఫార్మేట్కి మూల స్తంభాలైన కోహ్లీ, రోహిత్ ఇద్దరు కూడా రిటైర్మెంట్ ప్రకటించేశారు. వీళ్ళకి తోడు జడేజా ఆల్రౌండర్ స్థానం నుంచి కూడా టీ20 ఫార్మేట్కు గుడ్ బై చెప్పేశాడు. దాంతో ఇక ఇప్పుడు వీళ్ళిద్దరి స్థానాలకి చాలా పెద్ద కాంపిటీషన్ మొదలైంది. నిజానికి రోహిత్ శర్మ గత కొన్నేళ్లుగా ఓపెనర్గానే పాతుకుపోయాడు. కానీ కోహ్లీ మాత్రం మూడవ స్థానంలో కంటిన్యూ అవుతూ మొన్న ఈ మధ్య అంటే నిన్న జరిగిన టీ20 వరల్డ్ కప్ సిరీస్లో మాత్రం ఓపెనర్గా బరిలోకి దిగాడు. అంతకు మునుపు ఆర్సీబీతో కూడా తను ఓపెనర్గానే బరిలోకి దిగాడు. కాబట్టి విరాట్ కోహ్లీ విషయంలో ఓపెనర్ అనేది అంచనాను మనం లెక్కలోకి తీసుకోవచ్చు. అయితే ఇక వీళ్ళిద్దరి స్థానంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భారత జట్టు కానీ మన భారతీయులు కానీ అభిమానులు కానీ ఫస్ట్ చూసేది ఏంటి అంటే శుభ్మన్ గిల్ అలాగే యశస్వి జైస్వాల్. వీళ్ళిద్దరూ కూడా రోహిత్ అలాగే కోహ్లీని అనుసరించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే శుభ్మన్ గిల్ కు చాలా ఎక్స్పీరియన్స్ తోడైంది. తను మొదటగా పిచ్ లోపలికి వచ్చిన తర్వాత మైదానాన్ని పూర్తిగా గమనించి ఆ తర్వాత షాట్లతో చెలరేగుతాడు. మరొక వైపు యశస్వి జైస్వాల్ అస్సలు భయం బెరుకు లేకుండా స్వేచ్ఛగా ఆడే మనస్తత్వం కలిగిన వాడు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్స్ ఓపెనర్ గా అత్తిరిపోతుంది. దానికి తోడు శుభ్మన్ గిల్ కి యశస్వికి మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది ఓపెనర్స్ గా. ఇక ఆ తర్వాత అందరి చూపు రుతురాజ్ అలాగే ఇషాన్ కిషన్ వైపు. ఎందుకనంటే వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి ఆటగాళ్ళు. రుతురాజ్కి ఓపెనర్గా చాలా మంచి అనుభవం ఉంది ఐపీఎల్లో, అలాగే ఇషాన్కి కూడా. మరొక వైపు ఇషాన్కి వన్ డౌన్లో కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి ఆటగాళ్ళని చెప్పొచ్చు. అయితే వీళ్ళిద్దరినీ కాకపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని బీసీసీఐ ఒక సిరీస్లో ఓపెనర్గా బరిలోకి దింపే అవకాశం కూడా ఉంది. ఇక ఆ తర్వాత అభిషేక్ శర్మ రీసెంట్గా హైదరాబాద్ జట్టులో తన విశ్వరూపం చూపించాడు. ఈ యువ ఆటగాడిని కూడా కొన్ని సిరీస్లకి బీసీసీఐ ఓపెనర్గా బరిలోకి దింపొచ్చు. ఇక భారత జట్టుకు ఉన్న అత్యంత అమూల్యమైన ఆటగాడు కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్ మొదటి స్థానం నుంచి ఐదో స్థానం వరకు ఏ స్థానంలో ఇచ్చినా కూడా తన ఆట తీరుని ఏమాత్రం వణకకుండా వెనక్కుండా అద్భుతంగా రాణించగలడు. అందుకని కేఎల్ రాహుల్ ఒక రకంగా చెప్పాలి అంటే మన భారత జట్టులో జట్టు అమ్ముల పొదలో ఉన్న ఒక వజ్రం లాంటి వాడు. ఇతన్ని ఏ రకంగా వాడుకున్నప్పటికీ కూడా చాలా మంచి ఫలితాలను రాబట్టగలడు. దానికి తోడు వికెట్ కీపింగ్ ఇతనికి ఉన్న ఎక్స్ట్రా ఆయుధం అని చెప్పుకోవాలి.